హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక కరెంటు బిల్లులకు సంబంధించి అంటే విద్యుత్తుకు సంబంధించి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి ఉచిత విద్యుత్ అయితే ప్రకటించబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు సోమవారం చేనేత హస్తకళలపై సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేత, పవర్లూమ్ కార్మికులు అలాగే హస్త కళాకారులు ఎంతమంది ఉన్నారని సమగ్రంగా సర్వే నిర్వహించాలని అధికారులకు సూచనలు చేశారు. త్వరలోనే నూతన టెక్స్టైల్స్ పాలసీని తీసుకొస్తామని తెలిపారు. ఈ మేరకు విధి విధానాల రూపకల్పన కూడా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన PM Surya Ghar పథకం కింద చేనేత మగ్గాలున్న వారందరికీ కూడా 200 యూనిట్లు, మరమగ్గాలున్న వారందరికీ కూడా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించేలాగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో చేనేత కార్మికులందరికీ కూడా త్వరలోనే ఆరోగ్య బీమా పథకాన్ని అమల్లోకి తీసుకురావడంతో పాటుగా థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని కూడా పునరుద్ధరిస్తామన్నారు. చేనేత కార్మికులకు మెరుగైన ఉపాధి కల్పన కార్యాచరణ, ఆప్కోలో పొరుగు సేవల కింద సిబ్బంది నియామకానికి కూడా చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాదు, బకాయిల విడుదలకు ఆమోదం తెలిపారు. చేనేత కార్మికులకు ముఖ్యమంత్రి మరో కీలకమైన హామీ ఇచ్చారు. చేనేత ఉత్పత్తులపై కేంద్రం జీఎస్టీని రద్దు చేయకపోతే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కార్మికులందరికీ రీఎంబర్స్మెంట్ చేస్తుందన్నారు చంద్రబాబు. కేంద్రం అమలు చేస్తున్న క్లస్టర్ల ఏర్పాటు పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చేనేత హస్తకళాకారులందరూ తయారు చేసే ఉత్పత్తులను ఆధునీకరించడం ద్వారా వాటికి డిమాండ్ పెంచే అవకాశం ఉందని, అలాగే ఈ కామర్స్ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. ఇంకా చేనేతలకు రుణాల అంశంపైన కూడా ఆలోచన చేస్తున్నట్టు చెప్పారు. ఓవరాల్గా చూస్తే చేనేత మగ్గాలు ఉన్న వారికి 200 యూనిట్లు, కరెంటుతో నడిచే మరమగ్గాలు ఉన్న వారికి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అయితే కనుక అందజేయబోతున్నారు.